Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సింపుల్గా మీల్మేకర్ మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ క్విక్గా అయిపోయే రెసిపీ కూడా. ఈ మీల్మేకర్ మసాలా కర్రీ మనము బిర్యానీలో కానీ, రైస్లో కానీ, చపాతీలో కానీ, రోటీస్లో కానీ ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఈ మీల్మేకర్ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకి the best meal maker masala curry అని చెప్తాను. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ మీల్మేకర్ మసాలా కర్రీని సింపుల్ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా ఒక బౌల్లోకి నేను ఒక కప్పు వరకు మిల్ మేకర్స్ని అయితే తీసుకున్నానండి. చిన్నగా ఉన్నవి తీసుకున్నాను, మీరు పెద్దగా ఉన్న వాటితో కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి వేడిగా ఉన్న నీళ్ళని పోసేసుకోవాలండి. మిల్ మేకర్స్ అనేవి పూర్తిగా మునిగిపోయేంత వరకు వాటర్ పోసేసుకొని ఒక్క 30 సెకండ్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా మీరు హాట్ వాటర్లో ఉంచేస్తే కనుక స్మాషీగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలాగా స్పూన్తో వాటర్లో డిప్ చేసుకోవాలి. ఇలాగా డిప్ చేసేసుకొని ఒక 30 మినిట్స్ ఉంచేసుకొని నెక్స్ట్ ఒక బౌల్ తీసేసుకొని దానిపైన స్ట్రైనర్ని కానీ లేకుంటే వడగిన్నెని కానీ పెట్టేసుకొని ఈ మిల్ మేకర్స్ని అయితే ఇందులోకి అయితే వడకట్టేసుకోవాలండి. ఇలాగా స్ట్రైన్ చేసేసుకున్నాక చల్లటి నీళ్ళు పోసేసుకోవాలండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇలాగా చల్లటి నీళ్ళు పోసేసుకొని ఇలాగా స్మాషర్తో కానీ లేకుంటే చేత్తో పిండేసుకుంటే చెయ్యి అనేది కాలిపోతుంది కాబట్టి స్మాషర్తో కానీ లేకుంటే పప్పుగుత్తితో కానీ ఇలాగా వాటర్ అనేది మొత్తం స్క్వీజ్ చేసేసుకోవాలండి. ఇలాగా స్క్వీజ్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి ఈ మిల్ మేకర్స్ని. చూడండి, ఇలాగా డ్రైగా అయితే ఉండాలి. వాటర్ అనేది ఎలాంటి వాటర్ అనేది ఉండకూడదు. వాటర్ కనుక ఉండేస్తే మీరు చేత్తో అయినా గట్టిగా పిండేసేయండి చల్లారిపోయాక. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ కానీ కడాయిని కానీ పెట్టేసుకొని అందులోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసేసుకుంటున్నానండి. ఆయిల్ అనేది ఈ మీల్మేకర్ మసాలా కర్రీకి కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నేను నెయ్యిని వేసుకుంటున్నానండి. మీరు నెయ్యి ప్లేస్లో బటర్ ఉంటే బటర్ కూడా వేసేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక ఇంచు దాకా దాల్చిన చెక్క, 4 లవంగ మొగ్గలు, ఒక ఇలాచీ వేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసి ఒక 2-3 నిమిషాలు ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలాగా ఆయిల్లో స్పైసెస్ అన్నీ బాగా ఫ్రై అయిపోయాక ఇందులోకి ఒక కప్పు వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలండి. ఇలాగా ఆనియన్స్ వేసుకోవటం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆనియన్స్ని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసుకొని ఆనియన్స్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలండి. ఆనియన్స్ అనేది పర్ఫెక్ట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఆనియన్స్ వేగే లోపల మనము ఇందులోకి మసాలా పౌడర్ని అయితే తయారు చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఒక 2 ఇంచు దాకా దాల్చిన చెక్క, ఒక 4 లవంగ మొగ్గలు, ఒక 2 యాలకులు, ఒక 1 టీ స్పూన్ వరకు గసగసాలు వేసేసుకోండి. నెక్స్ట్ ఒక 1 టీ స్పూన్ వరకు ధనియాలు కూడా వేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసేసి వీటన్నిటిని ఫైన్గా పౌడర్ అయ్యేంత వరకు బాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలాగా ఫైన్గా పౌడర్ చేసుకోవటం వల్ల మనకి గ్రేవీ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలాగా గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి పెద్ద సైజు ఎర్రగా పండిన టమాటో ముక్కలను అయితే వేసేసుకోవాలి. మీడియంగా చిన్నవైతే మాత్రం 2 వేసేసుకోండి. నేను పెద్ద సైజు టమాటో ముక్కల్ని ఇలాగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని మెత్తగా ప్యూరీలాగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలాగా ప్యూరీలాగా అవ్వాలి అనుకుంటే కనుక కొంచెం వాటర్ని పోసేసి ఇలాగా ప్యూరీలాగా చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఆనియన్స్ ఒకసారి ఇలాగ కలిపేసేసుకొని ఆనియన్స్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉన్నది వేసుకుంటే కనుక కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ 2 లేదా 3 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసేసి ఒక్క నిమిషం పాటు వేయించేసుకోండి. పచ్చిమిర్చి ఎక్కువగా వేయించే పని ఉండదండి. ఇలాగా ఒక 2 నిమిషాల పాటు వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసేసుకోండి. నెక్స్ట్ మీ కారానికి తగ్గట్టు కారం కూడా వేసుకోండి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసి ఒక 2 లేదా 3 నిమిషాలు ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోండి. ఇలాగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా వేసేసుకోవాలి. ఇలాగా టమాటో ప్యూరీని వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఫ్రెష్గా ఉన్న పెరుగుని తీసేసుకొని ఇలాగా మనం గ్రైండ్ చేసుకున్న టమాటో ప్యూరీ, పెరుగు అంతా ఆయిల్లో బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. గరిటతో మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ప్యూరీని పెరుగును వేసేసుకోవాలి. ఇలాగా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకొని ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసుకొని ఈ ప్యూరీ అనేది బాగా వేగిపోవాలండి ఆయిల్లో. ఇలాగా వేగిపోతే మనకి కర్రీ అనేది టేస్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మీరు మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఈ గ్రేవీని అయితే బాగా ఉడికించేసుకోవాలి ఈ ఆయిల్లో. చూడండి, గ్రేవీలో నుంచి ఆయిల్ అంతా ఇలాగా సపరేట్ అయ్యేంత వరకు మనము పర్ఫెక్ట్గా వేయించేసుకోవాలండి. ఇలాగ వేయించేసుకుంటేనే కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, ఆయిల్ అంతా ఇలాగా సపరేట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనము స్క్వీజ్ చేసుకొని పెట్టుకున్న మిల్ మేకర్స్ని కూడా వేసేసి ఇప్పుడు ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు కసూరి మెతిని వేసుకోండి. కసూరి మెతి అనేది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ ఇదే సమయంలో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పుదీనా ఉంటే పుదీనా కూడా వేసేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేసేస్తున్నాను. ఇప్పుడు మిల్ మేకర్స్ మనం వేసుకున్న కసూరి మేతి అంతా గ్రేవీలో బాగా కలిసిపోయేలాగా ఒక 2-3 నిమిషాలు బాగా కలిపేసేసుకోవాలండి. ఇలాగా 2-3 నిమిషాలు బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక ముప్పావు కప్పు వరకు నేను వాటర్ని అయితే పోసుకుంటున్నాను. మీ గ్రేవీకి సరిపోయినంత పోసుకోండి. మరీ ఎక్కువగా వాటర్ పోసేస్తే కనుక గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది పలచగా అయిపోయి మనకి కర్రీ అనేది అంతగా టేస్ట్ అయితే ఉండదండి. ఒక ముప్పావు కప్పు వాటర్ పోసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలాగా వాటర్ని పోసేసి ఒకసారి అంతా బాగా కలిసేలాగా గరిటెతో బాగా మిక్స్ చేసేసుకొని ఈ స్టేజ్లో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఉప్పు కానీ కారం కానీ ఏదైనా సరిపోకపోతే ఈ స్టేజ్లో అయితే అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. నాకు కొంచెం సాల్ట్ అయితే సరిపోలేదండి. ఇలాగా నేను ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని అయితే వేసేసుకున్నాను. సాల్ట్ని వేసేసాక గరిటెతో ఒక్క నిమిషం పాటు అలాగా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 3 లేదా 4 నిమిషాలు ఉంచేస్తే సరిపోతుందండి. అంతకు మించి ఎక్కువగా అవసరం లేదు. నేను ఒక 4 మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. మిల్ మేకర్స్ అనేది బాగా ఉడికిపోయి ఆయిల్ అనేది ఇలాగా సపరేట్ అయిపోతే మనకి మీల్మేకర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా కొంచెం చిక్కగా అయితే అయ్యింది. మీరు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ అడుగున మసాలా అనేది మాడిపోకుండా గరిటెతో బాగా కదుపుకుంటూ ఒక 3-4 నిమిషాలు ఉడికించేసుకుంటే మనకి మీల్మేకర్ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం స్టవ్ ఆఫ్ చేసుకునే ఒక 2 నిమిషాల ముందర సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసేసుకోండి. ఇలాగా కొత్తిమీర కూడా వేసేసి ఒక్క నిమిషం పాటు అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోవాలండి. అంతే, వేడి వేడిగా అన్నంలో కానీ బిర్యానీలో కానీ రైస్లో కానీ రోటీస్లో కానీ ఎందులోకైనా మీల్మేకర్ మసాలా కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మీల్మేకర్ మసాలా కర్రీ చాలా హెల్దీ అండి, చాలా ప్రోటీన్ కూడా ఉంటుంది ఈ మిల్ మేకర్స్లో. ఇప్పుడు వేడివేడిగా మనము ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. చాలా చాలా సింపుల్గా త్వరగా అయిపోయే మీల్మేకర్ మసాలా కర్రీ మరి చూసేశారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరకైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.